యేసుక్రీస్తు నామమున ప్రియ దేవుని విశ్వాసులందరికీ శుభములు తెలుపుతూ నవంబర్ 27వ తేదీ గురువారం కొరకు ఏర్పాటు చేయబడిన నేటి దిన దేవుని వాక్యము కీర్తనల గ్రంథము 107వ అధ్యాయము 19వ వచనము. కష్టకాలమందు వారు యెహోవాకు మొర్రపెట్టిరి, ఆయన వారి ఆపదలలో నుండి వారిని విడిపించెను. ఆమెన్. ప్రియమైన దేవుని జనాంగమా, యేసుక్రీస్తు ప్రభువు మనకు ఇష్టుడైన దేవాది దేవుడు. మనలను కష్టాల నుంచి విడిపించి తనకు ఇష్టమైన ప్రదేశమున పెట్టి విమోచించేవాడు, నివసింపచేసేవాడు. ఆయనకు మొరపెడితే ఆలకించి మన మనవులను నెరవేర్చి తెప్పరిల్ల చేసేవాడు. అంతేకాక ఆయన సన్నిధిలో దీపస్తంభంగా నిలువబెట్టువాడు. ఆపదలన్నిటి నుండి విడుదల దయచేసి నీ భారమును మోసి నిన్ను రక్షించువాడను నేనే, నేనే నిన్ను కాపాడువాడను, నేనే మార్గమును సత్యమును జీవమును అన్నాడు. అయితే ఆయనను తప్ప ఇంకెవరిని ఆరాధించకూడదు, నీవు కీర్తించకూడదు అని ఆయన ఖండితముగా మనకు సెలవిస్తూ ఉన్నారు. సృష్టికర్త అయిన నాకే నీవు మొరపెట్టుము, నీ మనవులను ఆలకించి నీకు ఉత్తరమిచ్చి నేను విడిపించి నా స్వరమును నీకు వినిపింపచేసేదనని వాగ్దానంతో నింపబడుతున్న మనము యేసుక్రీస్తు యొక్క స్వరమును వినగల చెవులు గలవారముగా ఆయన దొడ్డిలో సురక్షితముగా చిరకాలము నివసించుదుము గాక. ఆమెన్. ప్రార్థన. దీనులమైన మాపై నీ దయ కరుణ చూపుచున్న మా యేసుక్రీస్తునాథ, మా ఎల్లరను నీ రక్షణతో అలంకరించి ఆదరించి ఆనందముతో అభిషేకించమని వేడుకొనుచున్నాము. నేడు పెళ్లి రోజు, పుట్టినరోజు మరియు ఇతర శుభకార్యములను జరుపుకొనుచున్న నీ పిల్లలపై నిండుగా దీవెనల వర్షము కుమ్మరించుము. ఎవరైతే బాధలలో, శ్రమలలో, కష్టములలో, ఇబ్బందులలో, నష్టములలో, అప్పులలో, దుఃఖంలో, అనారోగ్యములతో ఉన్నారో వారికి నీ ఆదరణ ఇచ్చి గొప్ప సాంత్వన చేకూర్చుమని వేడుకొనుచున్నాము. ఈ ప్రార్థన వినుచున్న ప్రతి నీ బిడ్డకు అన్నింటా విజయములను దయచేసి నీ సన్నిధిలో సాక్షులుగా నిలువబెట్టుము. ఈ పరిచర్య చేయుచున్న మాపై నూరంతలుగా ఆశీర్వాదములను కుమ్మరించుమని వేడుకొనుచున్నాము. మాకు కావలసిన ఈవులను అనుగ్రహించుము. ఈ పరిచర్యను నీ రెండవ రాకడ వరకు కొనసాగింపచేయుము. మేము ఇతరులకు ఈ వాక్య వాగ్దానము పంపుట ద్వారా నీ సువార్తలో భాగస్వాములను చేసి గొప్ప భాగ్యములతో నింపుము. నేడు పెళ్లి రోజు, పుట్టినరోజు మరియు ఇతర శుభకార్యములను జరుపుకొనుచున్న నీ పిల్లలపై నిండుగా దీవెనల వర్షము కుమ్మరించుము. ఎవరైతే బాధలలో, శ్రమలలో, కష్టములలో, ఇబ్బందులలో, నష్టములలో, అప్పులలో, దుఃఖంలో, అనారోగ్యములతో ఉన్నారో వారికి నీ ఆదరణ ఇచ్చి గొప్ప సాంత్వన చేకూర్చుమని వేడుకొనుచున్నాము. ఏ ప్రార్థనా అంశంలను మర్చితిమో, విడిచితిమో అవన్నీ నీకే సమర్పిస్తూ తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు త్రియేక దేవుని నామమున యేసుక్రీస్తు తన రక్షణతో మనలను కాపాడి నిరంతరము తన ఆశీర్వాదములతో అలంకరించును గాక. ఆమెన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. Praise the Lord. God bless you. అందరికీ మరనాత. ఆమెన్.
ఈ విధంగా దేవుని వాక్య పరిచర్య కొనసాగించుటకు మమ్మలను ప్రోత్సహించుటకు ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోమని కోరుచున్నాము.
ఎంతటి వాడను నేను యేసయ్యా, కొంతైనా యోగ్యుడను కానయ్యా. ఎంతటి వాడను నేను యేసయ్యా, కొంతైన యోగ్యుడను కానయ్యా. ఇంతగా నన్ను హెచ్చించుటకు, ఈ స్థితిలో నన్నుంచుటకు, ఇంతగా నన్ను హెచ్చించుటకు, ఈ స్థితిలో నన్నుంచుటకు, ఎంతటి వాడను నేను యేసయ్యా, కొంతైన యోగ్యుడను కానయ్యా.